ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కొట్టుకున్న BRS కాంగ్రెస్ అగ్రనేతలు, రాష్ట్రమంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అండి. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ విషయంలో BRS కాంగ్రెస్ నేతల మధ్య ఘర్షణ నెలకొంది. ఇక జూబ్లీహిల్స్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమంలో హైదరాబాద్ జిల్లా BRS అధ్యక్షుడు జూపల్లి జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ పాల్గొన్నారు. స్థానిక కార్పొరేటర్ కాంగ్రెస్ నేత బాబా ఫసీయుద్దీన్ అనారోగ్య కారణంగా రాకపోవడంతో అతని భార్య వచ్చింది. దీంతో ప్రోటోకాల్ ఉల్లంఘించి కార్పొరేటర్ భార్య ఎలా పాల్గొంటారని BRS కార్యకర్తలు అడగగా ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరిగింది. ఇక కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ గురువారం ఎర్రగడ్డ డివిజన్ సుల్తానా నగర్లో షంజీర్ ఫంక్షన్ హాల్ వెంగళరావు నగర్లో డివిజన్ చెందిన ఇరవై నాలుగు మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి చెక్కులను పంపిణీ చేసిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా ఆయన కళ్యాణ లక్ష్మి చెక్కుల చెక్కులు పేదలకు వరమని జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటరు దేవదీప్యారావు, స్థానికేతలు పాల్గొన్నారు. మొత్తానికి రసాభాసగా నడిచింది. ఇక కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి చెక్కుల పంపిణీకి సంబంధించి ఒక్కసారిగా ఇటు కాంగ్రెస్ నేతలు, ఇటు BRS నేతల మధ్య ఘర్షణ వాతావరణం అయితే నెలకొంది. ఇక ఎమ్మెల్యే ఉన్న సైతం.